Hello friends, welcome to my channel. నేను మీ వాసవి కృష్ణ. అప్పుడే సురువయ్యాయండి బోనాల పండుగ. అదే అండి, మా విలేజ్లో ముత్యాలమ్మ బోనాలు కంపల్సరీగా జరుగుతాయండి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ బోనాల పండుగ అనేది జరుగుతుంది. ఇలా మేము అందరం ఫ్రెష్ అయిన తర్వాత ఇల్లు శుభ్రపరచుకొని తోరణాలు అన్నీ కట్టేస్తామండి. ఇంటింటికి గుమ్మానికి ప్రతి తోరణం కట్టేస్తాము. ఆ తర్వాత ఆడపడుచులకు అందరికీ పసుపు పెట్టి కుంకుమలతో పూజ చేసుకుంటామండి. ముత్యాలమ్మ పండుగ అంటేనే అదండి, అమ్మవారిలాగా చూసుకోవాలి ప్రతి ఆడపడుచుని. ఎవరైనా సరే చిన్న పెద్ద లేకుండా ఎవరు వచ్చినా వాళ్ళకు పసుపు రాసి వాళ్ళని సంతోషంగా చూసుకోవాలి. ఇలా అంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత మా ఇంట్లో ఎల్లమ్మలు ఉన్నాయి. ఎల్లమ్మలకు కూడా మేము పూజ చేసిన తర్వాత ఇక బోనాలు అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. అదే అండి, బోనాలన్నీ వండేసి ఆ బోనాలని అలంకరణ చేస్తామన్నమాట. మొత్తం అయితే వెళ్ళి ఆ అలంకరణ కోసము వేప మండలు అయితే తీసుకొచ్చింది. ఆ తర్వాత బోనం వండి దాని చుట్టూ మా అత్తమ్మ అయితే ఇలా ఇలా సున్నం పెట్టి ఆ తర్వాత నూనె రాసి బొట్లు పెట్టేసి నిండుగా కనిపించేటట్టు తయారు చేస్తామన్నమాట బోనంని. ఇలా తయారు చేసిన తర్వాత మా ఆడపడుచు అయితే అన్ని బొట్లు పెట్టేసి ఫైనల్గా యాపమండలు అందులో పెట్టి పువ్వులు అలంకరించిన తర్వాత ఇలా తీసుకెళ్ళి దేవుని దగ్గర పెడతాము. మా పెద్దత్త అయితే బోనం మీద దీపం పెడుతుంది, అస్సలు పోదనమాట. అంత గట్టిగా అంత పవర్ఫుల్గా చేస్తుంది మా అత్త. ఇలా రెడీ చేసిన తర్వాత మేము రెడీ అవుతాం అనమాట. ఆ తర్వాత ఇక చూడండి, ఫైనల్ లుక్ అయితే నాది ఇలా ఉంది. నేను ఇలా రెడీ అయ్యాను బోనాలకి. నాకైతే మస్తు అనిపించింది. చాలా అంటే చాలా బాగా చేశాను, బాగా రెడీ చేస్తుంది మా ఆడపడుచు. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దగ్గర ఆశీస్సులు తీసుకొని బోనం అనేది మా ఇంట్లో నుంచి వెళ్తుంది అనమాట. చూడండి, మా ఆయన అయితే తీసుకొచ్చి నాకు బోనం అనేది పెడుతుండు. నాకైతే మస్తు అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోకండి. మీ ఊర్లో కూడా ఇలా బోనాలు అయితే తప్పకుండా నాకైతే కామెంట్ అయితే చేయండి. Thank you. ఇలా ఇంట్లో నుంచి అయితే వెళ్ళినప్పుడు మాకు బోనంకి తప్పకుండా శాఖ పోస్తారనమాట. ఆ తర్వాత బోనాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇంట్లో నుంచి వెళ్ళి ఊరు మొత్తం కదిలే వరకు మేము వెయిట్ చేయాలన్నమాట. ఇలా ఇంట్లో నుంచి బోనం అయితే వెళ్ళింది. మస్తు అనిపించింది మాకైతే. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాను, బోనం కూడా అంత బాగా అనిపించింది, నిండుగా కనిపించింది. చూడండి, ఊరు మొత్తం కదిలిందండి, బోనాలతో నిండిపోయింది ఊరు మొత్తం. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. శివసత్తులు కూడా శివాలు ఊగారనమాట. ఏదైనా ఉన్నా చెప్తారనమాట. కానీ సంతోషంగా శిగాలు అయితే చాలా బాగా ఊగారు. చూడండి అగో ఎంత ఆనందంగా అనిపించింది అంటే అంత ఆనందం.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ.
భక్తులపైన ఎప్పుడు ఉండాలమ్మో దండాలమ్మ, గండ దీపాలమ్మో ముత్యాలమ్మ.
ఘటము నీకు ఘనముగా తీసి.